చీమకి లిప్స్టిక్ పెట్టలేమంటండి, చీమకి లిప్స్టిక్ పెట్టలేమంటండి, దోమకి చీర కట్టలేమంటండి, దోమకి చీర కట్టలేమంటండి, ఏనుగుని ఒళ్ళో కూర్చోబెట్టుకోలేమంటండి, ఏనుగుని ఒళ్ళో కూర్చోబెట్టుకోలేమంటండి, మనిషిని తృప్తిపరచలేమంటండి. డబ్బా పాలు తాగి అందరూ డబ్బు డబ్బు అంటున్నారండి. తల్లి పాలు తాగిన వాడినండి. తల్లి పార్ భారతమాత కోసం బ్రతకాలనుకుంటున్నాను, బ్రతుకుతున్నానండి. నలభై సంవత్సరాల నుంచి నేను దీక్షలో ఉన్నానండి. చాలా కార్యక్రమాలు చేశాం. ఎంత చేశామనే కాదు, ఎంత ఆచరిస్తున్నామనేది చాలా ఇంపార్టెంట్ అండి. టీచర్ పిల్లవాడిని అడిగిందంటండి, జగన్నాథ్ టెంపుల్ ఎక్కడుంది అని. ఎక్కడుందండి? పిల్లవాడు వారిలాగా హుషారంట, మన శివరెడ్డి గారిలాగా. పూరి అని రాశాడండి. పూరి జగన్నాథ్ అంటాం కదండి, వెనక వాడికి కాపీ కొట్టాలంటండి. వాడు అనుకున్నాడంటే నేను పూరి రాస్తే టీచర్ తెలిసిపోతుంది, వాడు చపాతి అని రాశాడంట. రెండు ఆన్సర్ పేపర్ టీచర్ దగ్గర వెళ్ళిందంటండి. టీచర్ కూడా ఆన్సర్ తెలియదంటండి. టీచర్ నెత్తికోకుంటుందండి ఎన్ని మార్కులు వేయాలి అని. టీచర్ అనుకున్నదంటండి, పూరి అయినా చపాతీ అయినా గోధుమ పిండితోనైనా ఇద్దరికి వంద వంద వేసేసింది. మన జీవితంలో ఎప్పుడు కాపీ కొట్టకూడదండి. మన సమస్యలన్నీ పక్కింటి మీదనే ఉంటుందండి. మన ఇంట్లో కరెంట్ పోయిందండి, ఫస్ట్ పక్కింట్లో తొంగి చూస్తామండి. అక్కడ కూడా పోయిందంటే మనకు కొంచెం తృప్తి అండి. అనుకోకుండా ఒక శవం వెళ్తూ ఉంటుందంటండి. అటు నుంచి పెళ్లి కూతురుని తీసుకొస్తూ ఉంటారంటండి. అప్పుడు ఈ శవం ఆ పెళ్లి కూతురు చెప్తుందంటండి, అమ్మా నిన్ను నలుగురు మోస్తున్నారు, నన్ను నలుగురు మోస్తున్నారు, నీకు పూలదండ వేశారు, నాకు పూలదండ వేశారు, నీకు బొట్టు పెట్టారు, నాకు బొట్టు పెట్టారు, నీకు చీర కట్టారు, నాకు చీర కట్టారు. ఒకటి మర్చిపోకమ్మా, ఒకప్పుడు నేను పెళ్లి కూతురుగా ఉన్నా, కానీ ఒక్కరోజు నువ్వు నా పొజిషన్ రావాలని శవం చెప్తుందండి. అందరం పోయేవాళ్ళం. మానవ జన్మ సార్థకం కావాలి. తల్లిదండ్రులు జన్మనిస్తారండి, గురువు జన్మ లేకుండా చేస్తాడనమాట. భగవంతుని మనం సృష్టించామండి, కానీ మన సృష్టి మనల్ని సృష్టించిన తల్లిదండ్రులు ఉన్నారండి. తల్లికి మించిన దైవం లేదండి. మన తల్లిదండ్రులే మనకు పార్వతీ పరమేశ్వరుడు అండి. కాకి కూడా అన్నం పెట్టకుండా కోట్లు సంపాదించేవాడి కన్నా కూటికి లేకున్నా కన్న తల్లిదండ్రుల సేవ చేసేవాడే కోటీశ్వరుడు అండి. జన్మ సార్థకం కావాలి అంటే మన తల్లి రుణం తీర్చుకోవాలి, సేవ చేయాలన్నమాట. అన్నం పెడితే అరిగిపోతుందంటండి, చీర ఇస్తే చినిగిపోతుందంటండి, జ్ఞానం ఇస్తే పెరిగిపోతుంది. ఇందాక వారు చెప్పారు, బా అంటే ప్రకాశం, రథ అంటే ఆ ప్రకాశం పట్ల ఆసక్తి ఉన్నవాడు, జ్ఞానం పట్ల ఆసక్తి ఉన్నవాడు. జ్ఞానం మనసుని శుద్ధి చేస్తుందండి, సేవ కర్మని శుద్ధి చేస్తుందండి, ప్రేమ హృదయాన్ని శుద్ధి చేస్తుందండి. అందరం ప్రేమించడం నేర్చుకోండి. పంచదార బొమ్మ బొమ్మ ఏ సినిమాల పాట అండి? అబ్బా శబాష్, మగధీర్ అంటండి. మన సప్త ఋషుల పేర్లు ఏంటండి? మన సప్త ఋషుల పేర్లు గౌతమ, కాశ్యప, విశ్వామిత్ర, భరద్వాజ, అత్రి, వశిష్ఠ, జమదగ్ని అండి. మనమందరం ఆ ఋషుల సంతానం అండి. మర్చిపోయామండి. సినిమా పేర్లు మనకు చాలా గుర్తుంటాయి. ఆ మధ్య నేను గిరి ప్రదక్షిణ చేస్తూ వస్తున్నానండి. బెంగళూరు వచ్చే వరకు నా కారులో ఈ పాట స్టార్ట్ అయింది. ఆ పాటను కొంచెం మార్చానండి నేను. పంచదార బొమ్మ బొమ్మ పంచడం నేర్చుకోబమ్మా, నువ్వు పంచకపోతే నువ్వు పంచకపోతే వృథాయి జన్మ, పెంచుతుంది జీవితాన్నమ్మ, పంచడం నేర్చుకోబమ్మా.
పంచడం నేర్చుకోవాలండి. కాకరకాయ ఇత్తనం పెట్టి గోకరకాయ రావాలంటే వస్తుందండి మీ ఊర్లో? రాదు. మనం ఏం చేస్తే మనకు అదే తిరిగి వస్తుంది. మంచిని మైక్లో చెప్పాలంటండి, చెడుని చెవులో చెప్పాలంట. కానీ చెడు ఊరంతా చెప్పొస్తామండి, కానీ మంచి గురించి చెప్పము. ఇంత మంచి కార్యక్రమము వారు పెట్టారు శివారెడ్డి గారు. ఎంతమంది రావాలి, రాని వాళ్ళని ఎప్పుడు మనం తిట్టకూడదండి. ఎప్పుడైనా జీవితంలో బాగుపడాలి అంటే మన జీవితంలో మనం ఎవరిని తిట్టకూడదండి. మంచిని పది మందికి చెప్పాలి, మంచిని మైక్లో చెప్పాలి. అందుకే కార్యక్రమం జరుగుతుంది చెప్దాం, వచ్చిన వాళ్ళు అదృష్టవంతుడు, రాని వాళ్ళ గురించి మనకు అక్కర్లేదండి. మీరు రేపు మీరే తెలుసుకుంటారు మీ జీవితం అన్నమాట. కుల మతాల గొడవలు ఊర్లో పెరిగిపోయాయండి, తగ్గించుకోవాలి. అనుకోకుండా ఒక ఊర్లో రెండు ఊరు వాళ్ళు కలిసి ఊరు మొత్తం తగలబెట్టుకున్నారంటండి. ఒక చిన్న పిచ్చుక వచ్చి నీళ్లు పోస్తుందంటండి. ఇలాంటి మహానుభావులందరూ సేవ చేసే వాళ్ళందరూ వచ్చి ఆ పిచ్చుకను అడిగారంట, అమ్మ నువ్వు నీళ్లు పోసినంత మాత్రాన ఆ ఊరికి అంటుకున్న మంట ఆరిపోతుందా అని. అప్పుడు ఆ పిచ్చుక చెప్పిందంటండి, రేపు తగలబెట్టిన వాళ్ళ పేర్లు వస్తే మీ ఊరు వాళ్ళ పేర్లు అన్నీ వస్తాయి, కానీ ఆర్పే పేరు వస్తే మొదటి పేరు నాది వస్తుంది కదా, అందుకే నేను ఒక ప్రయత్నం చేస్తున్నా అని ఆ పిచ్చుక చెప్పిందంటండి. టై కడితే గొప్పవాళ్ళు కారండి, మెడకు ఒక టై వేస్తున్నారండి, టై కడితే గొప్పవాళ్ళు కారండి, ట్రై చేస్తే గొప్పవాళ్ళు అవుతారు. అందుకే వెయ్యి సార్లు ఓడిపోయినా మళ్ళీ ప్రయత్నం చేస్తారు. స్వామి వివేకానంద చెప్పాడు అనమాట. మనం కూడా ప్రయత్నం చేద్దాం. అనుకోకుండా ఒకరోజు దేవుడు ఇంటికి వచ్చాడంటండి. ఏమైనా కావాలి అంటే కోరుకోమన్నారంటండి. ఆమె అడిగిందంటండి, దేవుడా మా ఇంటికే వచ్చావా పక్కింటికి కూడా వెళ్ళావా అని. వచ్చి ఆమెను ఏదైనా కావాలి అని కోరుకోమంటే మన సమస్య పక్కింటి అంట. దేవుడు చెప్పాడంటండి, పక్కింటికి కూడా వెళ్ళాను అని. ఆమె ఏం అడిగింది స్వామి? అరే నీకేం కావాలని అడగమంటే ఆమె ఏం అడిగింది స్వామి అని. ఆమె ఏం అడగలేదయ్యా, నీకేది ఇస్తే దానికి డబల్ ఇమ్మని కోరుకున్నది అని అంట. ఈమె ఆలోచించడం మొదలుపెట్టిందంటండి. ఒక పట్టు చీర నేను అడిగాను అనుకోండి, పక్క ఆమెకు రెండు పట్టు చీరలు పోతాయి. ఒక కారు అడిగాను అనుకోండి, పక్క ఆమెకు రెండు కార్లు పోతాయి. అట్లా ఆలోచించి ఆలోచించి దేవుడిని అడిగిందంటండి, దేవుడా నాది ఒక కన్ను తీసేయమన్నదంట. దేనికండి? ఆమె రెండు పోతాయండి. మన జీవితం అది కాకూడదండి. కాబట్టి అందరి గురించి ఆలోచిద్దాం, మంచిని పది మందికి చెప్దాం, కుల మతాల గొడవలను తగ్గించుకుందాం. ఆ మధ్య నేను మియాపూర్ సిగ్నల్ దగ్గర ఉన్నాండి కారులో. నా కారులో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఫోటో ఉంటుందండి. ఎవరో మహానుభావులు ఇచ్చారు. గురువుని ఒక ఆది గురువుని గౌరవించుకోవాలి కాబట్టి కారులో పెట్టుకున్నాను. పక్క కారు వాడు ఇట్టి ఇట్లా అన్నాడు, అద్దం దింపానండి. ఆయన నన్ను అడిగాడండి, శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామి ఆంధ్రానా తెలంగాణ అని అడిగాడండి. నేను వాడిని సూర్యుని చూపించానండి. ఎవరిని చూపించాను? సూర్యుని చూపించానండి. నేను కూడా నేను ఆయన అడిగానండి, సూర్యుడు ఆంధ్రానా తెలంగాణ అని. సూర్యుడు ఆంధ్రానా తెలంగాణ అండి? అందరి వాడు గురువు, అందరి వాడు అనమాట. మనిషి జీవితంలో ఒక గురి ఉండాలి, ఆ గురి చేరడానికి ఒక గురువు కావాలి. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. గురువుకు మించిన దైవం లేదు. భగవంతుడు రెండు రూపాల్లో ఉంటాడు, చర అచర. గుళ్ళో దేవుడు నడవట్లేదండి, నడిచే దైవాలు ఇలాంటి మహానుభావులు గురువులు అనమాట. ఒక హిందూ ధర్మం గురించి ఎన్ని సంవత్సరాలుగా రాత్రి పగలనకుండా తిరుగుతూ వాడు చేస్తున్నారు అంటే దాని వెనకాల ఎంతో తపశ్శక్తి ఉంటుందండి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థాన ధర్మస్య తదాత్మానం సృజామ్యహం అన్నాడు భగవంతుడు భగవద్గీతలో. ఇలాంటి మహానుభావులు వస్తుంటారు, గౌరవించుకోవాలి, ఆనందపడాలి. కానీ మనం ఈరోజు ఏం చేస్తున్నాం మనకు తెలియదు అనమాట. అనుకోకుండా కార్యక్రమానికి వస్తే గురుగారికి బాగా దక్షిణ ఇచ్చి పంపించారంట. గురుగారు రాత్రి దక్షిణ తీసుకొని వెళ్ళి పడుకున్నారంట, దిండు కింద డబ్బులు పెట్టి పడుకున్నారంట. గురుగారితో పాటు ఒక దొంగ కూడా వచ్చాడంట అండి, ఆ డబ్బుల్ని ఎట్లయినా దోచుకోవాలి అని. గురుగారు రాత్రి బాత్రూమ్కి వెళ్ళారంటండి. ఆయన దిండు లేపి చూశాడంటండి. ఎవరు? దొంగ దిండు లేపి చూశాడంటండి, డబ్బులు కనబడట్లేదంటండి. ఆశ్చర్యపోయాడంట. రాత్రి గురుగారు బాగానే దక్షిణ ఇచ్చారు, దిండు కింద పెట్టి పడుకున్నారు, కానీ డబ్బులు కనబడట్లేదని గురుగారు రాగానే అడిగారంట. గురుగారు గురుగారు డాక్టర్ మల్లూరు వెంకటరెడ్డి గారు అనమాట, వెంకట మల్లురెడ్డి గారు, నేను ఇక్కడ నిలబడ్డాను అంటే కారణం వారు అనమాట. ముందుగా వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మళ్ళీ ముగి ముందుకు సాగిస్తున్నాను. గురుగారు అడిగి రాగానే గురుగారిని అడిగారంట, గురుగారు గురుగారు నేను దొంగనండి, మీ డబ్బులు దోచుకుందాం వచ్చానండి, రాత్రి మీరు దిండు కింద డబ్బులు పెట్టి పడుకున్నారండి, మీరు బాత్రూమ్ వెళ్ళినప్పుడు మీ దిండు కింద డబ్బులు కనబడలేదు అన్నాడు. గురుగారు చెప్పారంట, నాకన్నా ముందు నువ్వు బాత్రూమ్కి వెళ్ళినావయ్యా, నా డబ్బులు నేను నీ దిండు కింద పెట్టినానయ్యా, కానీ నువ్వు నా దిండు కింద వెతుకుతున్నావయ్యా అన్నాడు. మన జీవితం కూడా అంతే. తిరుమల వెళ్ళి లేనిపోని కోరికలు కోరుకుంటున్నారంట. భగవంతుడు దిమాకారబాయ్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడంటండి. సముద్రంలో కూర్చున్నాడంట. అక్కడ కూడా రావడం మొదలు పెట్టారంట. అక్కడ కూడా వద్దని అడవిలో కూర్చున్నాడంటండి. అక్కడ కూడా రావడం మొదలు పెట్టారంట. అప్పుడు భగవంతుడు ఆలోచించాడంటండి, ఎక్కడ కూర్చుంటే వీళ్ళు నన్ను వెతకరని వచ్చి మనలో కూర్చున్నాడంట. బయట వెతికితే దొరకడండి, భగవంతుని లోపల వెతకాలన్నమాట. అద్దం ముందు కూర్చోవాలనుకున్నా, అద్దం ముందు కూర్చోవాలనుకున్నా, అబద్ధం జీవితంలో ఆడొద్దనుకున్నా, అందం గురించి ఆలోచించొద్దనుకున్నా, అందరం ఒకటే అని మర్చిపోవద్దనుకున్నా, అవమానం ఎంతైనా భరించాలనుకున్నా, అవకాశం అందరికీ కల్పించాలనుకున్నా, అందులో ఇందులో భగవంతుని వెతుకొద్దనుకున్నా, అందులో సేవలో ఉన్న శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారిని నమ్ముకున్నా, అధ్యాయం భగవద్గీతలు రోజుకొక్కటి చదవాలనుకున్నా, అన్యాయం ఎవరికైనా జరిగితే చూస్తూ ఊరుకోవద్దనుకున్నా, అర్థం లేని జీవితం గడపొద్దనుకున్నా, అద్దంలో భగవంతుణ్ణి చూసుకోవాలనుకుంటున్నాను. అన్నం అందరికీ పెట్టాలనుకున్నా, అన్యం పుణ్యం మెరగని మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజులాగా పోరాడాలనుకున్నా. ఆ పోరాడే తత్వం నేర్చుకోవాలన్నమాట. ధర్మం రాజకీయంలో ప్రవేశిస్తే రామాయణం అండి, ధర్మంలో రాజకీయం ప్రవేశిస్తే మహాభారతం అండి. ఒక నాణ్యానికి రెండు పక్కల విలువ ఉంటుందండి ఎప్పుడైనా కూడా. అందుకే జీవితంలో బాగుపడాలి అంటే ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరు చెడుగుంటూ మాట్లాడకుండా ఆ మంచిని పది మందికి చెప్దాం, కార్యక్రమాలు ఇంత వైభవంగా చేసుకుంటూ ముందుకు సాగుదాం, ఈ కుల మతాల గొడవలు తగ్గించుకుందాం.
కులం మీదని ఎవరిని అడగొద్దు అనుకున్నా, కులం మీదని ఎవరిని అడగొద్దు అనుకున్నా, కాలం మారిందని చెప్పొద్దు అనుకున్నా, కుల మతాలకు అతీతంగా బ్రతకాలనుకున్నా, కూల్గా జీవితం గడపాలనుకున్నా, కంటి చూపు తగ్గిందని బాధపడొద్దు అనుకున్నా, కంటికి రెప్పలాగా అందరినీ కాపాడాలనుకున్నా, కర్పూరంలాగా అగ్నిలో కలిసిపోవాలనుకున్నా, కాపురం అందరిది బాగుండాలనుకున్నా, కొంటే స్వదేశీ వస్తువులే కొనాలనుకున్నా, కంటే ఛత్రపతి శివాజీ లాంటి పుత్రుని కనమని భారతీయ తల్లులకు విన్నపిస్తున్నా, కన్యాదాశం కన్యాదానం ఇచ్చి పెళ్లి చేసుకోవాలనుకున్నా, కన్యాదానం చేసే వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు చూడొద్దనుకున్నా, కర్మభూమి భారతదేశంలో పుట్టినానని గర్వపడాలనుకున్నా, కర్మ భక్తి జ్ఞానాన్నిచ్చే భగవద్గీతను అందరి చేతుల్లో చూడాలనుకుంటున్నా. జీవితంలో బాగుపడాలి అంటే ఆ భగవద్గీతను అందరం కలిసి చదువుకుందాం. ఆ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది శ్రద్ధగా విందాం. మనిషి అన్నవాడికి శ్రద్ధాభక్తి కావాలండి. అనుకోకుండా అమెరికా నుంచి కుర్రవాడు వచ్చారంటండి. గురుగారు కాశీ తీసుకెళ్లారంటండి. గురుగారు చెప్పారంట ఆయనకు, శ్రద్ధాభక్తితో స్నానం చేయవయ్యా అన్నారంట. కుదరదు స్వామి అన్నాడంట. ఎందుకు అని అడిగారంట. వాళ్ళిద్దరు రాలే స్వామి అన్నాడంట. ఎందు వాళ్ళు రాకపోవడం ఏంటి అని అడిగారంట. మా అక్క పేరు శ్రద్ధ అండి, మా చెల్లెల పేరు భక్తి అండి, వాళ్ళిద్దరు అమెరికాలోనే ఉన్నారండి, నేను ఒంటరిగా వచ్చా స్వామి అన్నారంట. మన శ్రద్ధాభక్తి పేరు వరకు కావాలి. గురువుల పట్ల పరిపూర్ణమైన శ్రద్ధ కావాలి. భగవంతుడి పట్ల పరిపూర్ణమైన విశ్వాసం కావాలండి. భగవంతుడిని నమ్ముకోండి అన్నారండి. ఎక్కడైనా భగవంతుడిని అమ్ముకోండి అని చెప్పారండి. చెప్పులు ఏసీ రూమ్లో పెట్టి అమ్ముతున్నాడండి. భగవంతుడిని రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నాడు. భగవంతుడిని రోడ్డు మీద పెట్టి అమ్మేవాళ్ళం కాదు మనం. పరిపూర్ణమైన విశ్వాసంతో బతికేవాళ్ళం భగవంతుడి పట్ల. అనన్యా చింతయంతో మాం హే జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అంటుండు. పరిపూర్ణమైన విశ్వాసం కావాలి. ఈ ద్వేషభావన వెళ్ళిపోవాలన్నమాట. ఏనాడైతే వెళ్ళిపోతుండో మన జన్మ సార్థకం అవుతుంది. అనుకోకుండా ఒక ఊర్లో రామాయణం మహాభారతం రెండు వచ్చేసాయంటండి. మొగుడు పెళ్ళాలు ఇద్దరు కొట్లాడుకుంటున్నారంటండి. పెళ్ళ మొగుడికి చెప్పిందంటండి, ఏమండి మీరు రామాయణం చూసిరండి, నేను మహాభారతం చూసి వస్తాను, నాకేదైనా నచ్చితే మీకు చెప్తాను, మీకు ఏదైనా నచ్చితే నాకు చెప్పండి అని అంట. సాయంత్రం పెళ్ళాం రాగానే మొగుడిని అడిగిందంటండి, ఏమండి మీరు రామాయణం చూసి వచ్చారు కదా, మీకు ఏం నచ్చిందండి అని. దశరథ మహారాజుకి ముగ్గురు పెళ్ళాలంటని అన్నాడట ఆయన. ఆయన ఏమైనా అడిగిందంట, ఏమే నువ్వు మహాభారతం చూసి వచ్చావు కదే, నీకేం నచ్చింది అని. ద్రౌపదికి ఐదు మొగుళ్ళు అంటండి అన్నారు. మన జీవితం అది కాకూడదండి. ప్రతి మనిషిలో చెడు గుణాలు ఉండొచ్చు, తొంభై తొమ్మిది చెడు గుణాలు ఉండొచ్చు మనిషిలో, మనకు అక్కర్లేదండి. ప్రతి మనిషిలో ఒక మంచి గుణం ఉంటుంది, దాన్ని మనం పది మందికి చెప్పగలిగితే వాళ్ళు ఉన్న అకౌంట్లో అంతా మన అకౌంట్లోకి వస్తుందండి. ఆ పని చేస్తాము, ఆ దిశగా మనం సాగుదాం. మాట్లాడుతూ వెళ్తే ఎంతైనా మాట్లాడగలుగుతాం. అది నా గొప్పతనం కాదండి, ఒక గురువు కృప అన్నమాట. ఆ కృప కావాలి అంటే నిస్వార్థంగా మన గురు సేవ చేయగలగాలన్నమాట. అది చేశాను కాబట్టి నేను మీలాగా కూర్చునేవాడిని ఈరోజు రా ఇక్కడ రాగాను. రాబోయే రోజుల్లో మీరు కూడా అందరు వేదికపై రావాలి, ఆ తపన మీకు కావాలన్నమాట. చాలామంది దుప్పట్లు కప్పుకొని పడుకొని ఉంటారండి, కానీ మీరు ఈరోజు చప్పట్లు కొట్టడానికి వచ్చారు. ఒక్కసారి ఆ కార్యక్రమం చేసిన శివారెడ్డి గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టారు.
దాని వెనకాల ఎంతో కృషి ఉంటుందండి. అది కార్యక్రమాలు చేసిన వాడికి తెలుసండి ఏదైనా కార్యక్రమాల వెనకాల ఎంత కృషి ఉంటుందండి. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. చాలామంది జీవితం దండగా అనుకుంటారండి, నేను జీవితం రోజు పండగ అనుకుంటాను. ఇందాక వారు చెప్పారు ప్రకృతి గురించి. ప్రగతి వైపు దేశం సాగాలి అంటే మనం అందరం ప్రకృతి వైపు వెళ్ళాలండి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు. నేను దానికి ఒకటి జోడించానండి, ప్రకృతి దేవోభవ అని. ఎప్పుడైనా మా హైదరాబాద్ వస్తే మాకు జీవితంలో వైరాగ్యం వచ్చి అందరూ అడవికి వెళ్ళాలనుకుంటారండి. నేను ఎక్కడ ఉంటానో అక్కడే అడవి సృష్టించానని సృష్టించానండి. కాబట్టి ఆనందంగా ఉండాలి. ఆదివారం వస్తే ముక్కలు తినడం అలవాటు అయిపోయింది అందరికీ. అది తగ్గించుకొని కొంచెం మొక్కలు నాటడం అలవాటు చేసుకుంటే మంచిదండి, ఆనందంగా ఉంటాం. అనుకోకుండా ఒక కార్యక్రమం జరుగుతుంటే ఒక కుర్రవాడు మధ్యలో నుంచి లేచి వెళ్ళిపోతున్నాడంటండి. గురుగారు చివరి రోజు పిలిచి అడిగారంట, ఏమో మధ్యలో నుంచి లేచి వెళ్ళిపోతున్నావు ఏంటి అని. గురుగారు గురుగారు నాకు కొత్తగా పెళ్ళయిందండి, మా ఆవిడ కడుపుతోనుందండి, మా ఇంట్లో మేమందరం కలిసి భోజనం చేస్తామండి, అందుకే ఇంటికి వెళ్ళిపోతున్నా అన్నారంట. మీ ఆవిడంటే అంత ప్రేమ అన్నయ్య అని అడిగారంట. అవును స్వామి అన్నారంట. చిన్న పరీక్ష పెడదామయ్యా, మీ ఆవిడ నంబర్ నాకు అని గురుగారు తీసుకున్నారంట. ఆయనకు ఒక బాదాం పిస్తా కలిపిన పాలు ఇచ్చారంట. ఆ పాలు తాగంగానే మూర్చపోయాడండి. పడుకున్నాడు, స్పృహలో ఉన్నాడు. వాళ్ళ ఆవిడే ఫోన్ చేసి చెప్పారంట, గురుగారు నంబర్ తీసుకున్నారుగా, అమ్మ మీ ఆయన చనిపోయాడమ్మా వస్తారా అని. ఇంట్లో నుంచి ఉన్న వాళ్ళందరూ కట్టకట్టు వచ్చి ఏడుస్తున్నారంట. ఎంతసేపు ఏడుస్తామండి? గంట, రెండు గంటలు, మూడు గంటలు అయిన తర్వాత గురుగారు ఆమెకు ఒక మాట చెప్పారంట, అమ్మ నువ్వు కడుపుతోనే ఉన్నావు, ఒకవేళ నువ్వు ఏడ్చింది ఎక్కువైతే నీ బిడ్డకి ఇబ్బంది అవుతుంది, ఒక గ్లాస్ బాదాం పిస్తా కలిపిన పాలు తాగిన ఆ పాలు ఇచ్చారంట. తాగుతూ ఉందంటండి. సగం తాగంగానే గురుగారు ఒక విషయం అన్నారంటండి, ఒక విషయం చెప్పడం మర్చిపోయానమ్మా, ఈ పాలు మొత్తం నువ్వు తాగేవనుకో నువ్వు చనిపోతావమ్మా, మీ ఆయన లేస్తాడమ్మా అని. తక్కువని పాలు తాగడం ఆపేసిందంట. గురుగారు గురుగారు కడుపుతోనుందాను కదండి, ఒక బిడ్డను చూడాలని కోరిక ఉందండి, మా అత్తగారు ఏ కార్యక్రమానికి రాదండి, ఇంట్లోనే ఉందండి, ఈ పాలు ఆమెకి ఇస్తే బాగుంటుంది అని. ఆ పాలు తీసుకెళ్ళి అత్తగారికి ఇచ్చారంటండి. అత్తగారు కూడా అదే మాట అన్నారంటండి, గురుగారు గురుగారు నాకు ఎప్పటి నుంచో ఒక మన్మణ్ణి చూడాలని కోరిక అండి, మా ఆయన ఈ మధ్యనే రిటైర్డ్ అయ్యారండి, ఆయన కూడా ఏ కార్యక్రమానికి రాడండి, ఆయన కూడా ఇంట్లోనే ఉన్నాడండి, ఈ పాలు ఆయనకి ఇస్తే బాగుంటుంది అని. ఆ పాలు తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చారంటండి. ఆయన కూడా అదే మాట అన్నాడంట, గురుగారు గురుగారు నాకు ఎప్పటి నుంచో కోరిక అండి ఒక మన్మణ్ణి చూడాలని, మా కొడుకు ఒక వెధవండి, ఈయనకి ఇస్తే బాగుంటుంది అని. ఆయన కూడా ఏ కార్యక్రమానికి రాడు, ఆయనకు తీసుకెళ్ళి ఇచ్చారంటండి. ఆయన అన్నాడంట, గురుగారు ఒక మాట విన్నానండి, మాకంటూ ఏదో సంబంధాలు ఉంటాయి కదా, గురువులు ఏ సంబంధాలు పెట్టుకోరు కదా, ఈ పాలు మీరు తాగితే బాగుంటుంది కదా అని. అంటే గురువు పోతే పోయి నేను బాగుండాలి అని, నేను పోయినా పర్వాలేదు నా గురువు బాగుండాలి, నా దేశం బాగుండాలన్న భావన ఏనాడైతే ఈ భారతీయుల్లో వస్తుందో ఈ దేశం మళ్ళీ ఆ పూర్వవైభవానికి వస్తుంది. కేరళలో మూడో తరగతి పిల్లని అడిగిందంట teacher, what is the difference between coconut and Coca Cola అని. ఆ మూడో తరగతి పిల్ల రాసిందంట, కోకా కోలా ఇస్తే వాళ్ళు స్ట్రా వేసి ఇస్తారండి, తాగేటప్పుడు తల దించాల్సి వస్తుంది, నేను తల దించితే నా దేశం తల దించినట్లు. అదే మా ఊర్లో కొబ్బరి బొండం ఇస్తే వాళ్ళు స్ట్రా వేసి ఇవ్వరండి, నేను తలెత్తి తాగుతానండి, నేను తలెత్తానంటే నా దేశం తలెత్తినట్లు అని. ఈ దేశం తలదించే పని మనం ఎవరం చేయకూడదని ఒక విశ్వాసంతో ఒక దేశ దేశభక్తి గీతం పాడి ఒక ఉదాహరణ చెప్పి ముగిచ్చేస్తాను.